సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకిచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం 59వ అధ్యాయము మొదటి 2 వచనాలు. రక్షింప నేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచగాలేదు గాని విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు గాని మీ ప్రార్థనలు ఆయన ఎందుకు వినకుండా ఉన్నాడు అంటే మీ పాపములు మీకును దేవునికి అడ్డముగా వచ్చెను, అందుకు ఆయన ఆలకింపక ఉన్నాడు అనే మాట మనం చూస్తాం. 90 కీర్తనలు మా రహస్య పాపములు నీ ముఖకాంతిలో కనపడుచున్నవి అనే మాట మనం చూస్తాం. కనుక మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకు అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. పాపానికి వచ్చు జీతము మరణము, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము అని బైబిల్ సెలవిస్తా ఉంది. భేదమేమీ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అనగా వర్ణ భేదము, వర్గ భేదము, వయసు భేదము, భేదమేమీ లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతులు లేడు, ఒక్కడును లేడు, అందరూ ఏకముగా పనికి మాలిన వారైరి అని బైబిల్ సెలవిస్తా ఉంది. సంఖ్యాకాండం 32వ అధ్యాయము 24వ వచనములో, మీరు అట్లు చేయని ఎడల మీ పాపములే మిమ్మును పట్టుకొనును అని బైబిల్ సెలవిస్తా ఉంది. 34వ కీర్తన 48వ వచనములో 4, 7 వచనాలలో మానవుని పాపం వలన ఆరోగ్యము క్షీణించుచూ ఉన్నది.
అందుకని మానవుడు తన పాపము నుండి బయటపడడానికి అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేస్తున్నాడు. దేవుని పేరట వస్త్రదానం, నేత్రదానం, భూదానం, అన్నదానం, గోదానం, ఇలా అనేకమైన దాన ధర్మములు చేస్తున్నాడు. కానీ మానవుని దాన ధర్మములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక రోమాపత్రిక 7వ అధ్యాయం 24వ వచనములో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మానవుల పాపముల నుండి, మానవుల దోషముల నుండి, మానవుల అపరాధముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేరు. బైబిల్ ఏమని సెలవిస్తూ ఉందంటే, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనములో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఎందుకు? అందరి విమోచన క్రయధనముగా ఆయన తన ప్రాణము ఇచ్చాడు ప్రియులారా. ఎందుకంటే రక్తం చిందింపకుండా పాపములకు క్షమాపణ లేదు గనక మానవుడు పాప నివారణ కొరకై జంతువులను పక్షులను బలిగా అర్పించుచున్నాడు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనక లోక పాపం మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనములో, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఎఫెసు పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనాల్లోను, కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనములోను, ఆ కుమారుని యందు అనగా ఆయన రక్తము వలన మన పాపములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఏ శిక్ష విధి లేదు అని బైబిల్ సెలవిస్తా ఉంది. ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నామ మూలముగా వానికి పాప క్షమాపణ అనుగ్రహింపబడును. కనుక ప్రియుడా, ప్రభు అయిన యేసుని అంగీకరించి పాప క్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేయుచున్నాను. యేసు ప్రభువా మీకు స్తోత్రములు. దొరైస్వామి కృపమ్మ కుమారుని బట్టి మీకు స్తోత్రములు. పనివారిని బట్టి మీకు స్తోత్రములు. ఈ పంట పొలాలను బట్టి మీకు స్తోత్రములు. ఈ పంటలను ఆశీర్వదించండి, ఈ పంటలను భద్రత చేయండి, నూరంతలుగా ఫలించినట్లుగా మీ కృపను దయచేయండి.
వీడియో తీసిన జాకోబ్ కుటుంబాన్ని దీవించండి. యూట్యూబ్ ద్వారా ఎందరైతే వీక్షిస్తున్నారో వారు రక్షణ పొందినట్లుగా, మేలు పొందినట్లుగా మీ కృపను దయచేయండి. ఈ సేవను ప్రోత్సహించే వారిని కూడా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.